ఈ రోజుల్లో కాంక్రీట్తో కట్టిన వంతెనలే కుప్పకూలిపోతున్నాయి. మరి గడ్డవంతెన మాటేమిటి? అయితే peru లోని keswachaka గడ్డవంతెన కథే వేరు. ప్రతి ఏటా పాతది తొలగించి కొత్తగా నిర్మిస్తారు. ఒకటి కాదు, రెండు కాదు, గత 600 ఏళ్లుగా ఇదే వరస. ప్రాచీన ఇన్కా ప్రజల ముఖ్యమైన మార్గంలో ఈ వంతెన ఉండేది. ప్రమాదకరమైన అపురిమాక్ నదిని దాటేందుకు 28 మీటర్ల పొడవు, 15 మీటర్ల ఎత్తులో ఆనాడు గడ్డవంతెన నిర్మించారు. ఈనాటికి ఆ పద్ధతినే ఇంకా ప్రజలు ఫాలో అవుతున్నారు. ఈ వంతెన గొప్పతనం అంతా సదరు గడ్డిదే. ఆండెస్ పర్వత శిఖరాల్లో పెరిగే కోయా గడ్డితో ఆడవాళ్లందరూ మీటర్ పొడవున్న తాళ్లను అల్లుతారు. మగవాళ్లు ఆ తాళ్లతో వంతెన నిర్మిస్తారు. ఈ ప్రత్యేక పద్ధతిని ఘనమైన సంస్కృతిలో భాగంగా unesco గుర్తించింది. ప్రతి ఏడాది జూన్లో ఈ వంతెన నిర్మాణ కార్యక్రమం పెద్ద జాతరలాగా జరుగుతుంది. ఈ వేడుకలో 1000 మందికి పైగా ఇన్కా ప్రజలు పాల్గొంటారు. టూరిస్టుల సందడి కూడా ఎక్కువే. వంతెన మీద నడవాలంటే మాత్రం టికెట్ కొని తీరాల్సిందే.